ఓం శ్రీం ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ జగత్ ప్రసూత్యై అదృష్ట వర మహాలక్ష్మి అయి నమః. శ్రావణ మాస వరమహాలక్ష్మి శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో అదృష్ట రత్న ధారణ ఒక అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. క్షీరసాగర మదనంలో అదృష్ట వరమహాలక్ష్మి అదృష్ట రత్నాల రూపంలో ఉద్భవించింది. ఒక మామిడి చెట్టుకి శత అంటే 100 కాయలు కాయటం సహజం. సహస్ర అంటే 1000 కాయలు కాస్తే లక్ష్మి అంటారు. దశ సహస్ర అంటే 10,000 కాయలు కాస్తే మహాలక్ష్మి అంటారు. కోటి కాయలు కాస్తే అవి కూడా అత్యంత రుచివంతంగా ఫలవంతంగా కాస్తే అదే అదృష్ట వరమహాలక్ష్మి, అదృష్ట రత్న. ఉత్తర భారతదేశంలో సింధీలు, జైన్లు, వ్యాపార సంపన్న వర్గాలు కోట్ల రూపాయల ఖర్చుతోటి కుటుంబం మొత్తము అదృష్ట రత్న ధారణ ఈ శ్రావణ మాసంలోనే చేస్తారు. అందుకే వారు కోట్లకు పడిగెత్తు ఉంటారు. శ్రావణ మాసంలో కోటి రెట్లు అదృష్టం పొందటానికై అదృష్ట ధారణ చెయ్యండి. అలాగే రహస్య బీజాక్షర మంత్రము వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా చేసుకోండి. రోజుకి 1008 సార్లు కానీ 108 సార్లు కానీ ఓం శ్రీం ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ జగత్ ప్రసూత్యై అదృష్ట వర మహాలక్ష్మి అయి నమః.